హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఇవాళ అయితే natural day vlog. Welcome to LavanyaSambar. ఇవాళ అయితే న్యాచురల్ డే వ్లాగు. బయట ఫుల్ వర్షం పడుతుంది, నాకైతే కన్ఫ్యూజ్ అవుతుంది మాట్లాడడానికి కూడా. ఎంత బీభత్సంగా వర్షం పడుతుంది, చాలా అంటే చాలా పడుతుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు ఏం వంట చేస్తున్నానో అది చూపించి మీకు తర్వాత బయట వర్షం ఎలా పడుతుందో చూపిస్తాను. ఇదిగోండి మష్రూమ్స్ తెచ్చిన రెండు ప్యాకెట్లు మష్రూమ్స్ కర్రీ వండేసి దగ్గర నుంచి చూపించాలా, ఉండండి. ఇదిగోండి మష్రూమ్స్, మష్రూమ్లు తెచ్చిన రెండు ప్యాకెట్లు. ఇవి కడగాలి, బాగా కడగాలి, మంచిగా మట్టి పోయేలాగా బాగా ఉంటాయి అన్నమాట. వీటికి మట్టి కొంచెం సాల్ట్ వేసి కడగాలన్నమాట. ఇట్లాగా తేగానే లేకపోతే నెక్స్ట్ డేనే వండేసేయాలి మష్రూమ్లు అయితే. కొంచెం చేద్దామనేసి చేస్తున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి టమాటాలు మష్రూమ్లోకి అనమాట. ఇంక ఈ మామిడికాయ ఏమో ఫ్రెష్ చెట్టు నుంచి వచ్చిన మామిడికాయ మా కింద రెంట్కుంటుంది నా ఫ్రెండు, ఆమె తీసుకొచ్చింది ఊరు నుండి. సరే మామిడికాయ పప్పు వేద్దాము. అట్లాగే చింతపండు నానేసిన మిరియాల రసం కోసం. ఈ వర్షాకాలం మాత్రం ఖచ్చితంగా మిరియాల రసమే పెట్టుకోండి, పచ్చి పులుసు పెట్టకండి. ఇంకా వీటితో వంట అయితే స్టార్ట్ చేద్దాము అనుకునే లోపల ఫుల్గా వర్షం స్టార్ట్ అయ్యింది. మీకు చూపిస్తాను చూడండి, వర్షం చూడండి ఎలా పడుతుందో, కనిపిస్తుందా మీకు? కొంచెం వర్షం పడ్డా ఇంటి ముందర చెరువు అవుతుంది మా దగ్గర. సౌండ్ వినిపిస్తుందా మీకు వర్షం సౌండ్? ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసిన, వచ్చి మామిడికాయ అయితే కట్ చేసి పెట్టిన. ఇదిగోండి మస్తు పుల్ల ఉంది మామిడికాయ అయితే. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టినా అది ఉడుకుతూ ఉంది, అందులో వేసేస్తున్నా. టైం సేవ్ చేయడం కోసం అనమాట. మామిడికాయ కట్ చేసే వరకు పప్పులో అన్ని వేసేసి ఇట్లాగా ఒక చిన్న మంట పెట్టిన అనమాట. మెల్లగా వేడవుతుంది కదా అందుకోసమని. ఇంకా మామిడికాయ ఇందులో అల్లం వెల్లుల్లిగడ్డ కందిపప్పు కడిగి పెట్టిన, అల్లం వెల్లిగడ్డ, పసుపు, కారం, పచ్చిమిర్చి ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా చాలు ఉందని వేయలేదు. ఇంకా మామిడికాయ ముక్కలు కొద్దిగా నూనె పోసేసి విజిల్ పెట్టుకుని తర్వాత పోపు పెట్టుకుంటే మామిడికాయ పప్పు అయితే సూపర్ ఉంటుంది.
కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే మనకి పప్పు అనేది బయటికి ఎక్కువ పొంగదు అనమాట. ఇంక ఇది ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ మష్రూమ్లను కడిగేసుకుందాం. ఎంత మట్టిందో చూడండి, మష్రూమ్లను తెల్లగా కడగాలి. కడిగేసినాక చూపిస్తాను మీకు.
ఇదిగోండి.
మొత్తము మష్రూమ్ అంతా కట్ చేసిన నీట్గా కడిగి దానికి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్నా. ఆయిల్ వేడెక్కుతుంది. ఇంకా దీనికైతే కొంచెం నేనైతే ఇట్లాగా దంచేస్తాను. ఇలాచి చెక్క రోట్లో అప్పటికప్పుడు దంచేస్తే మంచిగా వస్తుంది అనమాట. నేనైతే ఇదిగోండి ఇట్లాగా ఎప్పటిదప్పుడే, ఎక్కువ మసాలాలు ఏమొద్దు, ఇలాచి చెక్క అంతే. ఇదిగోండి ఇవి ఇట్లా వేసేసుకున్నామంటే మనము మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంక ఈ మసాలా కొంచెం గోలంగానే పచ్చిమిర్చీలు వేసేసుకోవాలి. మష్రూమ్ అయితే చాలా రకాలు వండొచ్చు, నేను రెండు మూడు రకాలు వండుతా. ఉత్త టమాటా కూరలాగా వండేసి కూడా నేను అందులో మష్రూమ్లు వేస్తా. కొంచెం మనకు మసాలా తినడానికి మసాలా ఫ్లేవర్ లాగా రావాలంటే ఇట్లాగా వండుకోవాలన్నమాట. ఇంకా ఆల్రెడీ పప్పు ఉంది కాబట్టి నేనైతే ఇది దగ్గరికి కొంచెం మసాలా ఫ్లేవర్గా చేస్తున్నాను అనమాట. మనం ఆలు కుర్మా చేస్తాం చూడండి, అట్లా చేస్తున్నాను అనమాట. మంచిగా ఉంటుంది. కానీ మష్రూమ్ మాత్రం తెచ్చిన రోజు కానీ తెల్లారు కానీ వండేసేయాలి, లేకపోతే అది లోపలంతా నల్లగా అయిపోతుంది. ఆ ఫంగస్ ఇది మొత్తం పెరిగేదే ఫంగస్తో ఉంది కదా, అందుకని తేగానే విత్ ఇన్ వన్ టూ డేస్లో వండేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే మంచిగా గోలించుకోవాలి. ఇంకా ఇవి ఆనియన్ గోలే వరకు ఈ టమాటాలు ప్యూరీ చేసుకుందాం. ఇన్ని వేయనులేండి, నాలుగు రెండు వేస్తాను, పెద్దగా ఉన్నాయి కదా. రెండు ప్యాకెట్లకు నేను రెండు టమాటాలు వేస్తున్నా, రెండు మష్రూమ్ ప్యాకెట్లకి. ఓకేనా? ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు టమాటా ప్యూరీ చేసుకుందాం. ప్యూరీ చేసుకుంటే బాగుంటుంది మనకి. టమాటా కొంచెము కట్ చేసి అందులో వేసిన దానికంటే ఇట్లా ప్యూరీ చేసేస్తే చాలా బాగుంటుంది. ఇందులో ఒక రెండు మూడు కాజు ముక్కలు వేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అనమాట. ఇదిగోండి నేను టమాటాలకి కాజు ముక్కలు ఇవి సపరేట్గా దొరుకుతాయి మనకు షాపుల్లో, వంటల్లో వాడుకోవడానికి ఇట్లాగా చిన్న చిన్న పీసులు తీసుకొస్తాను అనమాట. ఇందులో వేసి ఇప్పుడు గ్రైండింగ్ పట్టేస్తా. గ్రైండింగ్ పట్టేసి అందులో వేసుకుందాం మనం. ఇదిగోండి మొత్తం టమాటా కాజు ముక్కలు ఇట్లా వేసి ప్యూరీ చేసి ఇది కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఆనియన్ ప్యూరీ వేసి చేస్తే కూడా బాగుంటుంది, కానీ ఒక్కోసారి ఇట్లా ఆనియన్స్ వేస్తే మనకు మష్రూమ్ అనేది ఆయిల్ వేయంగానే తొందరగా దిగిపోతుంది అనమాట. ఎక్కువ పీసులు కనబడవు, చిన్నగా అయిపోతాయి అనమాట. అందుకోసం అని అయితే నేను ఉల్లిపాయలు అట్లనే వేస్తున్నా. ఇందులో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ నేను ప్రతిసారి పసుపు వేస్తా, సాల్ట్ అని చెప్తా మీకు. హడావిడి కంగారులో అట్లా మిస్టేక్ అవుతూ ఉంటుంది, ఏమనుకోకండి. పసుపు వేసుకుందాం, ఓకేనా? పసుపు. ఇప్పుడు తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఈ నూనెలోనే గోలించుకోవాలన్నమాట, అదే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఒకసారి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకుందాం. మష్రూమ్ వేయంగానే సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం చూసి వేసుకోండి, సాల్ట్ ఊకేనే ఎక్కువ అవుతుంది ఇందులో మష్రూమ్లో. ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ ఉల్లిపాయలు. మనం ఇట్లా మష్రూమ్ వేయంగానే నీళ్ళు ఊరుతూనే ఉంటాయి, అయినా కూడా ఒక రెండు నిమిషాలు ఇట్లా నూనెల్లో మగ్గిద్దాము. ఇది మగ్గే వరకు ఆయిల్లో పప్పు అయితే నేను కోసి పెట్టుకుంటా. ఇదిగోండి ఉడికింది పప్పు అయితే మంచిగా. మామిడికాయ పప్పు సూపర్ ఉంటుంది. ఇంక ఇది పోపు పెట్టుకుంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోయినట్టే, పుల్ల పుల్లగా కమ్మ ఉంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. మామిడికాయ పప్పు ఇందులో పీస్ కూడా ఇట్లనే వేసేసింది. ఇదిగోండి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మామిడికాయ పుల్ల ఉంటే పప్పు ఎప్పుడు కూడా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. అట్లాగే ఇదిగోండి ఇందులో నీళ్ళు ఎన్ని ఊరినాయి చూడండి, మష్రూమ్లో ఉండే నీళ్ళే ఇట్లా ఊరుతాయి అనమాట. కొంచెం ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనం పెట్టుకోవాలి, నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలి. ఇంకా జర్ర స్టవ్ పెద్ద చేసి ఇవన్నీ నీళ్ళు ఎగిరిపోయిన తర్వాత అప్పుడు టమాటా ప్యూరీ వేస్తాం. ఇదిగోండి వాటర్ మొత్తం ఇట్లాగా ఎగిరిపోవాలన్నమాట. మష్రూమ్లో వాటరు ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాం. కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, అది వేసుకోవాలన్నమాట. ఇది ఈ టమాటా ప్యూరీ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఇదే జార్లో వాటర్ వేసి ఇందులో పోసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది మష్రూము. కాకపోతే తేంగానే వన్ టూ డేస్లో వండేసుకుంటే బాగుంటుంది అనమాట. మసాలా కర్రీ లాగా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకి ఎక్కువ స్పెషల్స్ వెరైటీస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ చేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసి పెట్టుకున్నా కదా, ఈ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకుందాం. మరి ఎక్కువ రసం రసం చేయట్లేదు నేను, కొంచెం దగ్గరకే చేస్తున్నా. ఆల్రెడీ పప్పు కూడా ఉంది కదా, అందుకోసం అయితే ఇంకా కాస్త ఒక రెండు మూడు నిమిషాలు, మ్యాక్సిమం ఒక ఐదు నిమిషాలు సన్నటి మంట మీద ఉడికించినాం అనుకోండి, మసాలా మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. అందరూ ఈ రకంగా కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు కదా, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇదిగోండి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వర్షానికి కరెంట్ కూడా పోయింది చూసారా. ఆయిల్ ఇలా పైన తేలింది అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. సింపుల్గా నేను దగ్గరికి చేసేసిన, ఇంకా పప్పు మిరియాల రసం ఇవన్నీ ఉన్నాయి అనేసి దగ్గరికి ఇట్లాగా మసాలా కర్రీ అయితే చేసేసిన. మసాలా మష్రూమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీటితో పాటు పప్పు, మామిడికాయ పప్పు, అట్లాగే ఇదిగోండి ఇక్కడ మిరియాల రసం అయితే ఒక పొంగు వచ్చేస్తుంది. ఇవన్నీ వంటలు కూడా మీకు తెలియనివన్నీ కాదు, కాకపోతే ఏంటంటే న్యాచురల్ డే వ్లాగ్ అనమాట. ఇవాళ నేను ఏమేం చేస్తున్నాను వంటలు అవన్నీ కూడా మీకు చూపించడం కోసం ఈ వీడియో చేసిన. మామిడికాయ పప్పు, అలాగే మష్రూమ్ మసాలా కర్రీ, మిరియాల రసం ఇవాళ నా వంట. వర్షంలో ఇవన్నీ వెరైటీ వెరైటీగా చేసుకొని తినండి. అట్లాగే మిరియాల రసం అయితే పచ్చి పులుసు అయితే అస్సలు పెట్టుకోకండి, చల్లోకి ఇంకా సర్ది అవుతుంది. మిరియాల రసం కానీ లేకపోతే అన్ని కూరగాయలు వేసి మసలబెట్టే చారు ఏదైనా చేసుకోండి, ఓకేనా? ఇవాళకైతే ఇదే అండి న్యాచురల్ డే వ్లాగ్. ఇవాళ మీ అందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇందులో ఏ వంటలైనా మీకు రాకపోతే చూసి నేర్చుకుంటారని కూడా ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.